అప్పుడే చూడండి, ఎలక్కాయ తీసుకున్నాను. ఎలక్కాయ తగ్గట్లు బెల్లం పొడి కొట్టుకున్నాను. ఇప్పుడు జీలకర్ర అండి, జీలకర్ర వేయించుకోవాలి. మనకి ఎలక్కాయతో స్వీట్ ఎలా చేయడము అనేది చూడండి. ఇది మనం స్వీట్ చేసిండేది ఉదయము నిద్ర లేస్తానే మొహం కడుక్కున్న వెంటనే ఇది తింటే పైత్యం ఉంటే పైత్యం తగ్గిపోతుందండి. ఈ విధంగా బాగుంటుంది ఎలక్కాయతో హెల్తీ ఫుడ్ ఇది. ఇది తీసుకోవచ్చు, అందరూ తీసుకోవచ్చు. కానీ షుగర్ ఉండేవాళ్ళు కొంచెం లైట్గా అర స్పూన్ అంత తింటే చాలండి మార్నింగు. జీలకర్ర ఇదైంది. ఇప్పుడు ఎలక్కాయ మిక్సీ చేసుకోవాలండి. మిక్సీ చేద్దాము. చూద్దాం ఎట్లా పడుతుందో. బాగా మిక్సీ చేసేసుకోవాలా.